నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ఈ తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరత బాగా ఏర్పడింది. త్వరగానే urea shortage ఏర్పడింది. దీనివల్ల రైతన్నలు ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. చాలా వరకు నాకు తెలిసి పదేండ్ల ఏ రైతులైతే సుఖ సంతోషాలతో ఉన్నారో ఆ రైతులు మళ్ళీ అరవై ఏండ్ల కాంగ్రెస్ అంధాకారాన్ని చవి చూపించేలా చేస్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఒక్క ఫోన్ కొడితే ఇంటికి వచ్చే యూరియా ఈరోజు పొద్దటి నుంచి సాయంత్రం వరకు లైన్లో నిలబడినా కూడా ఒక్క బస్తా యూరియా దొరకాలంటే హరిగోసలైపోయింది. నానా తిప్పలు పడతా ఉన్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద కోపంతో రగిలిపోతూ ఉన్నారు. అయినా కూడా రేవంత్ సర్కార్ యూరియా మీద పల్లెత్తు మాట కూడా మాట్లాడడం లేదు. మేము తెస్తున్నామో ఇస్తున్నామో ఏదో చేస్తున్నామనే ముచ్చట్లేదని మనం అనుకుంటుంటే ఇక్కడ హైలైట్ ట్విస్ట్ ఏంటంటే, కేసీఆర్ గారు గతంలో ఉన్నప్పుడు మూడే మూడు రోజుల్లో తెలంగాణ రాష్ట్రానికి ఇరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల యూరియాని మహారాష్ట్రతోటి, నరేంద్ర మోడీతోటి, సెంట్రల్ తోటి, అందరితోటి పర్మిషన్లు తీసుకొని అధికారులను పంపి పదిహేడు గూడ్స్ గూడ్స్ పదిహేడు గూడ్స్ ట్రైన్ ద్వారా నాలుగు వేల లారీల ద్వారా మూడే మూడు రోజుల్లో గ్రామాలలో యూరియా పంచిన చరిత్ర కేసీఆర్ గారిది. ఏ దళారీ వ్యవస్థకు, ఏ మధ్యవర్తికి, ఏ పక్క రాష్ట్రాలకు అమ్మకుండా రైతుల బాగో కోసమే కేసీఆర్ గారు లక్ష్యంగా పనిచేశాడు. ఆ తీరుగానే యూరియాని ఆ రైతులకు అందించే ప్రయత్నం చేశాడు. కానీ ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రానికి ఏ విధంగా అయితే కేసీఆర్ గారు యూరియా కోసం ఒక రూట్ అయితే వేశారో, ఈ రూట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వము యూరియాలని పక్క రాష్ట్రాలకు అమ్ముకుంటుంది. ఏమనుకుంటుంది? యూరియాలను పక్క రాష్ట్రాలకు అమ్ముకుంటుంది. ఇంత ఘోరంగా urea shortage ఏర్పడుతూ ఉంటే వీళ్ళు రైతులను నిజంగా ఒక్క యూరియా ఒక పొలానికి చల్లుకుందామని ఒక్క యూరియా బస్తా కూడా దొరకట్లా. కాళ్ళు మొక్కుతాం పొలాలు ఎండిపోతున్నాయి, కాళ్ళు మొక్కుతాం పొలాలు అభివృద్ధి దశలో అక్కడే ఆగిపోయింది, పచ్చటి పైరు కూడా ఆడనే ఆగిపోయింది. దయచేసి దయచేసి మాకు యూరియా అందించడంటే తెలంగాణ రాష్ట్రం ఇంత రైతులపైన కనికరం లేకుండా, ఇంత జాలి లేకుండా నిర్దాక్షిణ్యంగా ఈరోజు పక్క రాష్ట్రాలకు అమ్ముతున్న వ్యవస్థలు మనకు అవపడతా ఉంది. గదే తీరుని ఒకసారి మనం చూసుకునే ప్రయత్నం చేస్తే బ్లాక్ మార్కెట్లో తెలంగాణ యూరియా దొడ్డిదారిన వేరే రాష్ట్రాలకు అమ్ముకొని రూపాయలు వంద కోట్ల స్కామ్ చేస్తున్న మంత్రి ఇది. వీళ్ళ ఘనకార్యం ఇది. వీళ్ళ కడుపులు నింపుకు ఇంకా ఎంత నింపుకుంటారు అబ్బా, ఎంత నింపుకుంటారు? తెలంగాణ వ్యవస్థ, తెలంగాణ నిధులు, తెలంగాణ ఆర్థిక వ్యవస్థని మొత్తం తీసుకొచ్చిన అప్పును, తెలంగాణ నుంచి వసూలయ్యే పన్నుల్ని పందుల కన్నా హీనంగా బుక్కుతున్నా కూడా ఇంకా వీళ్ళ కడుపు నిండట్లా, వీళ్ళ యొక్క బ్యాంకులు నిండట్లా, ఇంకా రైతుల మీద కూడా దోపిడీ చేయడానికి దొడ్డిదారిన వేరే రాష్ట్రాలకు అమ్ముకొని వంద కోట్ల రూపాయలు స్కామ్ చేస్తున్న మంత్రి అనుకుంటూ ఓ టైటిల్. మంత్రి అక్రమాలకు అండగా రేవంత్ రెడ్డి, చప్పుడు చేయని మిగతా మంత్రులు. కృత్రిమ యూరియా కొరత సృష్టించి మరి మార్కెట్లో రేట్లు పెంచుతున్న వైనం. అక్రమ యూరియా అమ్మకాలను పట్టించుకొని అధికారులు, పోలీసులు టన్నుకు రూపాయలు ఇరవై శాతం కమిషన్ తీసుకొని పక్క రాష్ట్రాలకు జోరుగా అమ్మకం. యూరియా లేక ఇబ్బంది పడుతున్న తెలంగాణ రైతాంగం రెండు బస్తాల యూరియా కోసం గంటల కొద్ది క్యూ లైన్లో రైతులు రోడ్డెక్కి నిరసనలు, కాళ్ల మీద పడి వేడుకుంటున్నా కూడా రైతన్నల పైన కనికరించని ప్రభుత్వము. మీరు చూడ వంద కోట్ల రూపాయలా అంటే నీకు ఎవరు దొరకలా? మీకు స్కాములు చేయడానికి దోచిన కనబడ్డల్లా భూముల్ని స్కామ్ చేస్తారు, కనబడ్డల్లా వెంచర్లను స్కామ్ చేస్తారు, కనబడ్డల్లా కోట్లను కోట్ల రూపాయలు ఏది పడితే ఏ రంగంలో అది పడితే వాటిని అమ్ముకోవడం, వాటిని దోసుకోవడం, దాచుకోవడం తప్ప ఇది తప్ప ఈరోజు రాష్ట్రానికి ప్రజలకు ఏమైనా మేలు చేకూర్చే ప్రయత్నాలు ఎక్కడ కూడా వన్ పర్సెంట్ కూడా ఎక్కడైనా అవుపించే ప్రయత్నాలు చేసిర్రా? ఇక చూడండి, బ్లాక్ మార్కెట్ దందా. రెండు వందల అరవై ఆరు ఉన్న యూరియా బస్తా నాలుగు వందలకు విక్రయం. బస్తాపై రూపాయలు నూట ముప్పై నాలుగు అదనంగా వ్యాపారుల వసూళ్లు. అన్నదాతలను లూటీ చేస్తున్న అక్రమార్కులు. ధరలు నియంత్రణలో కాంగ్రెస్ సర్కార్ ఫెయిల్. ఒకే బస్తా నియామకం, టోకెన్తో తీవ్ర జాప్యం. వ్యవసాయ మార్కెట్ ఫెడ్ ఆఫీసర్ల బ్లాక్ దందా. ప్రభుత్వంపై రైతు సంఘాలు ఆగ్రహం. ఇక చూశారు కదా మిత్రులారా, తాళం తెరిచి ఎరువుల సోరి. తాడిచెర్ల పిఎస్ఎస్లో యాభై బస్తాల మాయమాట. ఏ మాయం లేదు, గీయం లేదు, వీళ్ళంతా బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటున్న వ్యవస్థ. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇగో గీ రేటు ఉండే రెండు వందల అరవై ఆరు రూపాయలు, రెండు వందల నలభై రూపాయలు, రెండు వందల అరవై రూపాయలు. ఈ విధంగా కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి యూరియాని అందించిండు. అందులో ఎటువంటి దోపిడీ లేకుండా, ఎటువంటి అక్రమం లేకుండా, ఎటువంటి దళారీ వ్యవస్థ దూరి దొంగతనంగా తినడానికి ఏది లేకుండా కేసీఆర్ గారు రెండు వందల అరవై రూపాయలకు నలభై రూపాయలకు యూరియా బస్తా గతంలో ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్ర రైతాంగాలకు కేసీఆర్ గారు అందించారు. కానీ ఈరోజు ఈ యూరియా పైన కోట్లాను కోట్ల రూపాయలకు స్కామ్కి పడగడుతున్నారు. మనకు రావాల్సిన యూరియాలని పక్క రాష్ట్రాలకు, కర్ణాటక అమ్ముతున్నారు, ఆంధ్రప్రదేశ్కి తరలిస్తూ ఉన్నారు, మధ్యప్రదేశ్కి తరలిస్తూ ఉన్నారు. వ్యవసాయం ఎక్కువగా పండించే రాష్ట్రాల వైపుగానే వీళ్ళు యూరియాని అమ్ముకుంటున్నారు. ఒక యూరియా బస్తా ఇక్కడ రైతుల పరంగా చూసుకుంటే రెండు వందల అరవై ఆరు ఉన్న బస్తాని వాళ్ళ దగ్గర దగ్గర నాలుగు వందల రూపాయల చొప్పున ఒక బస్తాను అమ్ముతా ఉన్నారు. ఒక బస్తా నాలుగు వందల రూపాయల చొప్పున అమ్ముతా ఉన్నారు మిత్రులారా. రైతులపై లాఠీ దెబ్బలు, యూరియా అడిగితే లాఠీ చార్జ్, అకారణంగా కొట్టిన పోలీసులు. మహబూబాబాద్ జిల్లా ఘటన, రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత, అర్ధరాత్రి నుంచి ఎదురుచూపులు, వర్షంలోనూ భారీగా క్యూ లైన్లు, సరిపడా దొరక్క నానా యాతనలు, రోడ్డెక్కి నిరసన చేస్తున్న రైతులు, సారు కాళ్ళు మొక్కుతాం ఎరువులు ఇవ్వండి అంటూ వేడుకలు. కాంగ్రెస్ పాలనలో వ్యవసాయం చేయలేకపోతున్నామని ఆవేదన. ఇక ఈ పెద్ద ఆయన అన్నాడు, ఇదో లంగరాజ్యం, ఇదో దొంగ రాజ్యం అని ఈ పెద్ద ఆయన తన ఆగ్రహం అంతా వ్యక్తం చేసుకున్నారు. అయితే ఇక్కడ చూడొచ్చు మిత్రులారా, ఎరువుల బ్లాక్ మార్కెట్ వెనుక కాంగ్రెస్ నేతల హస్తం లేకుంటే ఇంత కొరత రాదు. ఆనాటి రోజులు తెస్తామని తెచ్చారు. ఎరువులు కావాలన్నా పంట అమ్మాలన్నా అధికారుల కాళ్ళు మొక్కాల్సిందే. ఢిల్లీకి మూటలు మోసేపై ఉన్న శ్రద్ధ ఎరువుల బస్తాల మీద రేవంత్కు లేదు. కాంగ్రెస్ ఓ థర్డ్ క్లాస్ పార్టీ. బీసీలపై ప్రేమ ఉంటే ఉపరాష్ట్రపతిగా బీసీని ఎందుకు పెట్టలే? సెప్టెంబర్ తొమ్మిది తేదీ వరకు ఎరువులు తెచ్చిన వాళ్లకే మా మద్దతు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. అది మగోని లక్షణం, మగతన లక్షణం అంటే ఇది. ఇప్పుడు ఎన్నికలపైన రేవంత్ రెడ్డి డ్రామాలు చేస్తూ ఉంటే ఆయన ఆయన భలే చెప్పిండు చూడండి ఎట్లా. కాంగ్రెస్ ఓ థర్డ్ క్లాస్ పార్టీ, బీసీలపై ప్రేమ ఉంటే ఉపరాష్ట్రపతి బీసీని ఎందుకు పెట్టలే? ఉపరాష్ట్రపతి ఎన్నికలు ఉన్నాయి కదా, వాటికి బీఆర్ఎస్ కూడా సపోర్ట్ చేయాలని నిన్న రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఇక్కడ ఏమంటుండు, నేను ఉపరా ఉపరాష్ట్రపతికి నేను సహకరిస్తా, వారిని ఎన్నుకుంటా కూడా, మా మా మెంబర్లతో మా క్యాడర్లతో మేము ఎన్నుకునే ప్రయత్నాలు కూడా చేస్తాం. కానీ సెప్టెంబర్ తొమ్మిదో తేదీ వరకు సెప్టెంబర్ తొమ్మిదో తేదీ వరకు ఎరువులు తెచ్చిన వాళ్ళకే మా మద్దతు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్. ఇది రైతుల పట్ల ప్రజల పట్ల ప్రేమగల నాయకుని యొక్క లక్షణం ఇట్లా ఉంటుంది. ఎలక్షన్ల కోసం రైతుల్ని గాలికి వదిలేసి ఎలక్షన్ల కోసమే ఆయన అధికారంలోకి వచ్చినట్టుగా, ఎలక్షన్ల కోసమే ఆయన జీవిస్తున్నట్టుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ ఎలక్షన్ అయినా రాష్ట్రాన్ని విడిచి పరరాష్ట్రంలో ముఖ్యమంత్రి ఏమో ప్రచారాలు చేస్తూ ఉన్నాడు. ఉపరాష్ట్రపతి ఎన్నికలు ఉన్నాయి, ఇటు యూరియా లేక రైతులు చనిపోతూ ఉంటే ఈయనకు ఉపరాష్ట్రపతి ఎన్నికలు గుర్తొచ్చినాయట. మరి కేటీఆర్ ఏముంటుండు? ప్రజల కోసం ఉండే నాయకుడు, ప్రజల మేలు కొరకే పనిచేసే నాయకుడు, ప్రాంతీయ పార్టీ ప్రజల్లో ప్రాణంగా నిండిపోయిన ఆ బీఆర్ఎస్ పార్టీ చెప్పిన మాట ఏంది? సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు లోపు యూరియాని తీసుకొస్తే ఏ రాష్ట్రపతినైనా ఎన్నుకోవడానికైనా సిద్ధం అనుకుంటూ కేటీఆర్ గారు చెప్పిన ముచ్చట. రేవంత్కు అందాల పోటీల మీదే శ్రద్ధ, రైతుల బాధలపై పట్టింపు లేదు, ఎరువుల కోసం కాళ్ళు మొక్కుతున్నారు, యూరియా దొరక్క నిద్రపోతలేరు, సర్కారు కుంభ కుంభకర్ణుల నిద్రపోతుంది, సీఎంకు రైతులు ఉసురు దాకుతుంది. మాజీ మంత్రి హరీష్ రావు గిన్ని మాటలు బాబా అయినా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విని వినట్టు అన్నీ చూశారో చూడలేదు మీరు, ఇక చూడాలి మిత్రులారా. యూరియా తెప్పిస్తున్నాం, యాభై వేల మెట్రిక్ టన్నులు వస్తుంది, కర్ణాటక నుంచి బయలుదేరింది మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఈ యాభై వేల మెట్రిక్లు ఎవరికి సరిపోతాయి? ఒక మాట, యాభై వేల మెట్రిక్ టన్నుల యూరియా వస్తుందంటే ఆ యూరియా ఎవరికి సరిపోతుంది? మీరు యూరియా తెప్పిస్తున్నాం, కర్ణాటక నుంచి బయలుదేరిందంటే మీరు అమ్ముకునేదే కర్ణాటకకు అమ్మేస్తున్నారు. అందులో మంత్రి దగ్గరుండి మరి ఆ యూరియాని అమ్మకాలు చేస్తూ ఉన్నాడు. అందులో మీరే అది వ్యవసాయ శాఖ మంత్రి ద్వారానే అవుతుంది కదా. వ్యవసాయానికి సంబంధించిన యూరియా అయినా పెస్టిసైడ్స్ అయినా ఏదైనా దాన్ని అమ్ముతున్నారంటే వ్యవసాయ శాఖ మంత్రి యొక్క పర్మిషన్ లేదే జరగదు.
కానీ కర్ణాటకకు అమ్మేసి మళ్ళీ కర్ణాటక నుంచి యాభై వేల మెట్రిక్ టన్నుల యూరియా తెప్పిస్తున్నారట. ఏది తెలంగాణ రాష్ట్రంలో దగ్గర దగ్గర ఎనభై లక్షల పైగా రైతాంగం వారు ఎనభై లక్షల పైగా ఎకరాలు భూమి సాగులోకి చేస్తూ ఉంటే కేసీఆర్ గారి హయాంలో ఉన్నప్పుడు ఇరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల యూరియాని ఉపయోగిస్తున్నారు ఒక్క వానాకాలం వైపే. అట్లాంటిది ఈ యాభై వేల మెట్రిక్ టన్నుల యూరియాని తెప్పిస్తే చెటాకు కూడా సరిపోదు కదా. చెటాకు చెటాకు ఉంటుంది చూడు, చెటాకు, ఆ చెటాకు కూడా సరిపోదు. పొలానికి ఓ మూలకు కూడా రాదు, ఓ ఎకరానికి మూలకు కూడా రాదు. ఎవరికైనా ఇస్తావు? యాభై వేల మెట్రిక్ టన్నులు అంటే ఎంత తిప్పి కొడితే ఒక్క కిలాల వన్ పర్సెంట్ మీరు తెప్పించేది. ఒక కిలాల ఒక చిన్న గ్రామంలో చిన్ని గ్రామం మిల్లీ గ్రామం మీరు తెప్పించేది గిదా అంటే ఈ చిత్రం మనుషులంటే మిత్రులారా. నిజానికి ఇళ్ళను దొంగోలనాలో, తెలివోలనాలో, బాధ్యతగా దోచుకునే ఏమనాలో అర్థం కావట్లేదు మిత్రులారా. నిజానికి కర్ణాటకకి యూరియా అమ్మేసి అదే కర్ణాటక నుంచి యాభై వేల మెట్రిక్ టన్నులు తెస్తున్నామంటే యాభై వేలు ఎవరికి సరిపోతుంది? మిల్లీగ్రామ్ అంతా ఒక కేజీల మిల్లీగ్రామ్ అంతా తీసుకొచ్చి యూరియా తెస్తున్నాం, ఆగండి ఆగండి అంటే నీకోసం ఆగాలనా? ఆడ పంట పైరు ఆగుతుందా? ఆ పంట ఎదగాలనా? అక్కడే ఉండిపోవాలనా? నెలలోపు యూరియా చల్లకుంటే ఆ పైరు చేతికి రాదు. ఆ విషయం తెలియకుండా మీకు తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి, నిజానికి ఎప్పుడో తుమ్మల పడుకున్న మనిషి ఇప్పుడు లేచి యూరియా తెస్తున్నావు, ఊకోండి ఊకోండి యూరియా తెస్తున్నావు అంటే వినడానికి ఎవరైనా పిచ్చోళ్ళు ఉన్నారా, ఎడ్డోళ్ళు ఉన్నారా, ఎర్రోళ్ళు ఎవ్వరు లేరు ఇక్కడ. తెలంగాణ వాళ్ళు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు, తెలంగాణ రాష్ట్ర రైతాంగం ఈ ప్రభుత్వం మీద నిప్పులు కక్కుతా ఉన్నారు. ఒక్క తూరి మీరు ఊర్లలోకి వస్తే మీకు ఘన స్వాగతంతో, ఘన దిగ్విజయాలతోటి మిమ్మల్ని తిరిగి మీ ఊర్లకు, మీ పార్టీ ఆఫీసులకు పంపించేంత ఆగ్రహం మీద, కోపం మీద, ఉక్రోషం మీద వాళ్ళు రగిలిపోతూ ఉన్నారు. దయచేసి నేను మరోసారి అడుగుతున్నా, పక్క రాష్ట్రాలకు మన యూరియాలు అమ్ముడు మొదలు మీ కడుపులు కొంచెం ఏందయ్యా నాకు అర్థం కావట్లేదు. ఎంత తింటారా ఎంత తింటారు? తెలంగాణను మొత్తం దోసుకొని తిన్నారు. ఇప్పుడు అన్ని దోసుకొని తినుడు ఎక్కడ లేక యూరియా మీద పడ్డారంటే చీ చీ చీ, మీదో బతుకులా, మీదో బతుకులా. ఇలాంటి బతుకు బతుకుడు కన్నా ఓ డ్రైనేజ్ ఏరియా సాఫ్ చేసుకుంటే అసలు దొరికిన కుళ్ళాయిలు తిరుగుడు బతుకుడు బెటర్ అనిపిస్తుంది నాకు. తెలంగాణ రైతాంగానికి అందించే యూరియాను కూడా కోట్ల రూపాయలు స్కామ్ చేసి అమ్ముకుంటున్నారంటే మీరు మామూలు కాదు నాయనో, మీరు ఏమో డేంజర్ చెప్తున్నా కదా, మీ అంత డేంజర్ వాళ్ళు ఎవరు ఉండరు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ ప్రపంచంలో. అబ్బు దయచేసి తెలంగాణ రాష్ట్ర రైతాంగం మేలుకోవాలి. యూరియా బస్తా షార్టేజ్ ఏర్పడింది. ఈ తుమ్మల నాగేశ్వరరావు యాభై వేలు తెస్తా అంటుండు. తెలంగాణకు ఒక కొసకు కూడా సరిపోదు. మీకు అందినా కూడా ఒక మనిషికి పది ఎకరాలున్నా ఐదు ఎకరాలున్నా ఒక యూరియా బస్తా కూడా చక్కగా రాదు. ఒక యూరియా బస్తా ఇచ్చి ఇద్దరు రైతులు శీర్షకం చేసుకోండి అని చెప్పే వ్యవహారం తెస్తూ ఉంది ఒక కాంగ్రెస్ పార్టీ. దయచేసి తెలంగాణ సమాజం మేలుకోవాలి, రాష్ట్ర రైతాంగం మేలుకోవాలి. కరుడుగట్టిన కాంగ్రెస్ పార్టీ మన మీద కాలం చేస్తూ ఉంది. కాలం ఈ ఈ యొక్క రేవంత్ రెడ్డి పాలనలో కరువు కూడా ప్రళయతాళం చేసుకుంటూ కాలం సరిగా కాక, ప్రజలు సరిగా బ్రతుకు తీరే లేక ఆగమాగమైతా ఉంది యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం. దయచేసి ధైర్యాన్ని కోల్పోదు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. మీకు తోడుగా అండగా ఎప్పుడు మా యొక్క టీం మీకు సపోర్ట్గానే ఉంటుంది. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ యూరియా మీద చేస్తున్న ప్రతి దానిపైన కుంభకోణాన్ని బయటపెట్టే ప్రయత్నం వంద కొంత శాతం మేము తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.